రాచమల్లు గారు ఈ మధ్యకాలంలో కేవలం తన ఉనికి చాటుకునే దానికి మాత్రమే ఈ ప్రభుత్వంపై లేని నిందలు వేస్తూ పవన్ కళ్యాణ్ గారిని మరియు చంద్రబాబు నాయుడు గారిని, కూటమి నాయకులను విమర్శలు చేస్తున్నారు. రాచమల్లు గారికి నేను ఒకటే చెప్తున్నాను, అయ్యా, గత ప్రభుత్వంలో పంచాయతీ వ్యవస్థను, ఆ నిధులను పక్కదారి పట్టించి ఆ యొక్క పంచాయతీలను నిర్వీర్యం చేస్తే మా నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖ తీసుకున్న వెంటనే పల్లె పండుగ అనే ఒక కార్యక్రమం చేపట్టి దాదాపు 13,330 పంచాయతీలు ఒకే రోజు 4,500 కోట్లు విడుదల చేసి ఆ యొక్క పంచాయతీలను నిర్వీర్యం కాకుండా అభివృద్ధి దిశ కృషి చేశారు. అది మీకు తెలియదా? అలాగే పల్లెపాట అంటూ పల్లెల్లో కనీసం రోడ్లు లేకపోతే అటవీ ప్రాంతమైనటువంటి ఆ యొక్క ప్రాంతాలలో ఆయన పర్యటించినారు. తన కుటుంబ లాభం కంటే ప్రజల సంక్షేమం కోసమే అని చెప్పని ఆయన తన పెద్ద కుమారుడు ఒకరోజు పుట్టినరోజు అయితే ఒక చిన్న కుమారుడు చిన్న ప్రమాదంలో జరిగితే అక్కడికి పోకుండా కేవలం ప్రజల సంక్షేమం కోసమే, వారి బాధలు పట్టి వాళ్ళ బాధలు తీర్చేదాని కోసమే అని చెప్పి అడవి బాట పట్టి వారి సమస్యలు పరిష్కరించడం మీకు తెలియదా? మీరు గత ప్రభుత్వంలో మీరు ఇటువంటి చేయలేదు కాబట్టి మీకు 11 సీట్ల ఒకటి పరిమితం చేశారు. వీటివన్నీ తెలుసుకోకుండా మీ ఉనికి కోసం ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారు, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారు. మీరు చేసినటువంటి గత ప్రభుత్వం మీరు ఏమి చేశారు మీకు గుర్తు లేదా? గత ప్రభుత్వంలో పూర్తి అధికారంలో వస్తానే పూర్తిగా మద్య నిషేధం అని చెప్పి ఆ తర్వాత చేతులు ఎత్తేసి సొంతంగా మీ యొక్క మద్యం స్కామ్లో ఎదుర్కొనే విధంగా మీరు మద్యంలో ధనం దోచుకోలేదా? అలాగే ఏటా ఏటా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ అని చెప్పి మాయ మాటలు, మోసం మాటలు చెప్పి ఆ తర్వాత చేతులు ఎత్తలేదా? ఇటువంటివి లేకుండా కూటమి అధికారంలోకి వస్తానే జాబ్ క్యాలెండర్ డిఎస్సిగా మొట్టమొదటి గెలిచడం జరిగింది. అలాగే మీరు పింఛన్ విధానాన్ని దాదాపు ఒకేసారి పెంచుతామని చెప్పి కానీ పెంచకుండా ఏటా 250, 300 పెంచుకుంటా పోతే, అలా కాకుండా పేద ప్రజలకు పింఛను మీద ఆధారపడిన వాళ్ళకు ఒకటేసారి పెంచి వాళ్ళ యొక్క ఆనందాన్ని పంచినటువంటి ఘనత ఈ యొక్క కూటమి అని చెప్పి రాచమల్లు గారు తెలియజేసుకుంటున్నారు. అలాగే మీరు వాలంటీర్ వ్యవస్థ అంటున్నారు. వాలంటీర్ వ్యవస్థను ఎవరు చేసింది? మీ రాజకీయ స్వలాభం కోసం వారితో బలవంతంగా మీరు రాజీనామాలు చేసి మీ పార్టీ కార్యకర్తలుగా తిప్పుకొని, మీరు మీ పార్టీ కార్యకర్తలు తిప్పుకొని మీ పార్టీ ప్రజల కోసం పనిచేసుకొని వాళ్ళ యొక్క భవిష్యత్తును అందాకుండా నెట్టారు. మళ్ళీ మీరు మేము వచ్చేసి మా కూటమి వచ్చేసి ఆ యొక్క వాలంటీర్ వ్యవస్థను దెబ్బతీసినామంటారు. రాచమల్లు గారు, మీరు ఏ తెలుసుకొని ఏదైనా కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన మాట్లాడాలి తప్ప తెలియకుండా ఇష్టానుసారం మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. మీరు అభివృద్ధి అంటే ప్రొద్దుటూరులో మీరు ఏం అభివృద్ధి చేసిందో అందరికీ తెలుసు. ఏ సందులో ఎత్తుకున్నా కూడా గుట్కా ప్యాకెట్లు మీరే, మట్కా రాసే వాళ్ళు మీరే, క్రికెట్ బుక్కులు రాసే వాళ్ళు మీరే, మొత్తం మీరే, మీ కమిషన్లో జరిగాయని చెప్పి ప్రజలకు తెలుసు. ప్రజలకు తెలుసు కాబట్టి ఆ విధంగానే మీకు తీర్పిచ్చినారు. ఇప్పటికైనా కానీ ఇటువంటి మాటలు మానుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా పాల్గొనే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప పథకాలు అంటారు, కొన్ని పథకాలు వాస్తవమే, పథకాలలో కొంచెం ఆలస్యం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఆ ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేశారు. దాన్ని ఒక గాడిలో పెట్టి దాన్ని సరిచేసే విధంగా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం పథకాలు అందజేస్తుంది. ఒక నెల అటు ఇటు పథకాలు అయితే పూర్తిగా ఏవైతే చెప్పినామో, ఎందుకంటే ఖచ్చితంగా నెరవేర్చడానికి ఆ విధంగా కృషి చేస్తున్నాము. ఆ ఆర్థిక వ్యవస్థ చూసుకోవాలి కదా, అటువంటివి ఏమీ లేకుండా మీ ఇష్టానుసారం ఇంకా చేయలేదు ఇంకా చేయలేదని అంటారు. ఎందుకు చేయలేదు? ఇప్పటికి దాదాపు వృద్ధాప్య పింఛను పెంచినారు. మళ్ళా అమ్మఒడి, మీరు అమ్మఒడి అనే ఒక పేరుతో చెప్పేసి ఇంటికి ఒకరికి ఇస్తే మేము అలా లేకుండా తల్లికి వందనం అని చెప్పి దాదాపు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా అది తల్లికి వందనం అని చెప్పి ఆ లెక్క పడింది. అది కూడా మీరు కార్యకర్తలు అనేది తెలుసుకోండి. మహిళలకు ఉచిత బస్సు ఈ నెల 10వ తేదీన ఆరంభమవుతుంది. కొన్ని ఆర్థిక స్థితిగతులను బట్టి దాన్ని బేరీ చేసుకొని ఒక్కొక్క పథకం ముందుకు కొనసాగుతుంది. అంతేగాని మీ ఇష్టానుసారము మేము అది చేయలేదు ఇది చేయలేదు మాత్రం మాటలు మానుకొని ప్రజలకు మాయ మాటలు ఇంకా చెప్పడం మానుకొని మీ మాటలు చెప్పినానికి మీకు తగు బుద్ధి చెప్పినారు. ఇంకా మీకు ఇంకా చెప్పాలంటే ఇంతకుముందు 11 సంఖ్య కాబట్టి దాన్ని 1 సంఖ్య చేసేదానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అది చేస్తున్నట్టుంది. ఇకనైనా రాచమల్లు గారు ఏదైనా మాట్లాడాలి తెలుసుకొని మాట్లాడాలని చెప్పిందిగా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాను.